Welcome to Star9 News.
Udayagiri నియోజకవర్గం అభివృద్ధి కోసం మే 13న జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశాన్ని గెలిపిస్తే ఉదయగిరిని సిరులుగిరిగా మారుస్తానని పల్లె ప్రాంత ప్రజలకు పిలుపునిస్తూ పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమాన్ని జలదంకి మండలంలో విజయవంతంగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ నిర్వహించారు. ఆదివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా జమ్మలపాలెం, లింగరాజు అగ్రహారం, చోడవరం పంచాయతీలలో పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. జమ్మలపాలెంలో పల్లె జనం కాకర్ల కోసం ఎర్రటి ఎండను సైతం లెక్కచేయక ఆయన వెంట నడిచారు. ప్రతి గ్రామంలో అపూర్వ స్వాగతం పలికారు. కాకర్ల సురేష్, ప్రవీణ్ దంపతులను శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. దంపతులిద్దరూ పల్లె జనానికి చేతులు జోడించి నమస్కారం చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదించాలని వేడుకున్నారు. అవ్వాతాతల వద్ద ఆశీర్వాదాలు అందుకున్నారు. ఆడపడుచులను ఆప్యాయంగా పలకరించారు. అన్నదమ్ములను అక్కున చేర్చుకుని త్వరలోనే మీ కష్టాలు తీరుతాయని భరోసా ఇచ్చారు. పల్లె జనం పూల వర్షం కురిపిస్తూ, బాణసంచాలు కాలుస్తూ, బ్యాండు మేళాలతో స్వాగతాలు పలికారు. ఎర్రటి ఎండలో ప్రచారం చేస్తున్న దంపతులకు జన నీరాజనాలు మంత్రముగ్ధులను చేశాయి. ఎక్కడికెళ్లినా ఒకటే మాట, ఒకటే బాట, అదే సైకిల్ గుర్తుకు ఓటు వేస్తాం, తెలుగుదేశాన్ని గెలిపిద్దాం అనే నినాదాలే వినిపించాయి. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పులుగుంట మధుమోహన్ రెడ్డి, వంటేరు జయచంద్రరెడ్డి, పూనూరు భాస్కర్ రెడ్డి, దగ్గుమాటి మాల్యాద్రి రెడ్డి, చింతాబత్తిన మస్తాన్ రెడ్డి, గువ్వల వెంకటరామిరెడ్డి, కొర్రిపాటి రామారావు, మందపల్లి మాల్యాద్రి యాదవ్, నక్క మాధవరావు, జాజుల కోటయ్య, సింగమనేని మనోజ్, కాకు శ్రీకాంత్, ఎందేటి ప్రసాద్, పోలుబోయిన మాలకొండయ్య, మందపల్లి మహేంద్ర, చాపల మధు, పులుసు శివ, మనోహర్, మునగాల తిరుమలరెడ్డి, కురపాటి మాలకొండారెడ్డి, ఉన్నం రవి, వద్దినేని మురళీనాయుడు, పెంచల్ నాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గతంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మనకి రాజధాని లేకపోతే రాజధానిని ఏర్పాటు చేసేదానికి ఎన్నో ప్రణాళికలు చేసి 75% రాజధాని పనులు పూర్తి చేస్తే, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నామరూపాలు లేకుండా చేసి అమరావతికి భూములు ఇచ్చిన రైతుల్ని రోడ్డు మీద పడేసి వాళ్ళని మీద కేసులు పెట్టి నానా ఇబ్బంది పెట్టిన దాఖలాలు ఉన్నాయి. అలాగే మనకి ఇది సోమశిల డ్యాంకి నీళ్లు లేకపోతే ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు మన గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకి ఇచ్చి, అక్కడి నుంచి కృష్ణానది నీళ్లు మన సోమశిల ప్రాజెక్టుకి ఇచ్చి, సోమశిలలో పూర్తి స్థాయిలో నీళ్లు నింపి ఇక్కడ రైతులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పంటలు పండించిన ఘనత chandrababu naidu గారిది. అలాగే రైతులకి ట్రాక్టర్లు కానివ్వండి, వరికోత మిషన్లు కానివ్వండి, ఎన్నో పథకాలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకున్న మహానేత chandrababu naidu గారు. అలాగే chandrababu naidu గారి టైంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అన్నా క్యాంటీన్ కానివ్వండి, పోతే సంక్రాంతి కానుక కానివ్వండి, రంజాన్ తోఫా కానివ్వండి, క్రిస్టియన్లకి వాళ్ళ పండగ కల్లా నిత్యావసర సరుకులు ఇచ్చి ప్రతి ఒక్క ఇంట్లో పండగ చేసుకునేటట్టు కల్పించిన నాయకుడు chandrababu naidu గారు. అలాంటి chandrababu naidu గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా లేకపోతే మన రాష్ట్రం ఎంత అగోదతి పాలైందో మీ అందరికీ తెలుసు. అలాగే ఆ టైంలో పంచాయతీరాజ్ మినిస్టర్గా లోకేష్ బాబు గారు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఎల్ఈడి లైట్లు బిగించి పల్లెల్లో వెలుగును నింపిన నాయకులు వాళ్ళు. ఈరోజు 5 సంవత్సరాలు అయితే ఎక్కడా ఒక్క లైట్ వేసిన దాఖలా లేదు. అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, ఈ జలదంకి పంచాయతీలో సుమారు తెలుగుదేశం గవర్నమెంట్లో గవలపాలెం, నాగిరెడ్డిపాలెం, కంపాలెం, నెహ్రూ నగర్ కాలనీ అప్పారావు తోటలకి సుమారు 7 కోట్లతో రోడ్లు మంజూరు చేసి కేవలం ఒక్క రోడ్డే వేయగలిగారు. రైతులకి కానివ్వండి, కాంట్రాక్టుదారులకి బిల్లు లేక మిగతా రోడ్లు అట్లా ఆగిపోయింది. తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఆ 3 రోడ్లు, నాగిరెడ్డిపాలెం రోడ్డు, కంపాలెం రోడ్డు, గవలపాలెం రోడ్డు.